హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పంతులు గారి పొలంలో అయితే మనం వజ్రాల వేటకైతే వచ్చాము. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు పంతులు గారి పొలం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అయితే పంతులు గారి పొలంలో మనం గమనించింది, బాగా సెర్చింగ్ చేసింది ఏంటయ్యా అంటే, పంతులు గారి పొలంలో ఉన్న ఈ రాళ్ళు, ఈ మట్టి, వజ్రాలు దొరుకుతున్న ఈ ప్రాంతాలన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ కాలం నాటి, బ్రిటిష్ వాళ్ళు తెలియదు కానీ, లేదా రాజుల కాలం నాటి వాళ్ళు తెలియదు కానీ, మొత్తం కూడా మట్టి ఎక్కడో అడవిలోనో కొండల్లోనో మట్టి అంతా కూడా తోముకొని వచ్చి, వజ్రాలు దొరికే ప్లేసుల్లో ఉన్న మట్టి అంతా తోముకొని వచ్చి ఇక్కడ కృష్ణానది పక్కనే ఉన్న పంతులు గారి పొలంలో వేసి జల్లెడ పట్టారనమాట. జల్లెడ పట్టి ఏం చేశారంటే పెద్ద పెద్ద రాళ్ళన్నీ కూడా ఒక పక్కకేశారు. అలాగే సన్న సన్న రాళ్ళన్నీ కూడా మరో పక్కకైతే వేశారనమాట. అవే ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సైజు రాళ్ళు. ఇవన్నీ కూడా ఒక పక్కన కనపడతాయి మనకి. సన్న సన్న రాళ్ళన్నీ కూడా మరొక పక్కన కనపడతా ఉంటాయి. అంటే ఇదంతా కూడా పంతులు గారి పొల పొలానికి సంబంధించిన వజ్రాలు దొరికే ప్లేస్ అనమాట ఇది. అందువలన ఇక్కడ జల్లెడ పట్టినప్పుడు కొన్ని రాలిపోయిన, జారిపోయిన రాళ్ళు అయితే చాలామందికి అయితే దొరుకుతున్నాయి. అందుకే వజ్రాలు ఇక్కడ దొరికినప్పుడు పెద్ద పెద్ద సైజు రాళ్ళు దొరకకుండా చిన్న చిన్న సైజు రాళ్ళు మాత్రమే ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు జల్లెడ పట్టినప్పుడు జారిపోయిన రాళ్ళు మాత్రమే దొరుకుతున్నాయి. అందులో కూడా ఇక్కడ ఎక్కువగా తేనె కలర్లో ఉన్న రాళ్ళు మాత్రమే దొరుకుతుంటాయి. ఎక్కువగా ఇక్కడ వజ్రం దొరకాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే కూర్చొని తోముకుంటూ ఒక ఒక దగ్గర కూర్చొని చక్కగా ఒక పుల్లో లేకపోతే ఒక పొలుగో తీసుకొని చక్కగా తోముకుంటూ అక్కడున్న రాళ్ళని చాలా జాగ్రత్తగా వెతుకుతూ అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా రాళ్ళన్నీ పక్కన వేసుకుంటూ వెతకాలన్నమాట. అప్పుడే దొరుకుతుంది. అది కూడా వాళ్ళు వజ్రాలు వెతుకుతున్నప్పుడు జారిపోయిన రాళ్ళు ఏమైనా ఉంటే మాత్రమే దొరుకుతాయి. లేకపోతే ఎక్కువగా రంగురాళ్ళు, క్రిస్టల్స్ మాత్రమే దొరుకుతాయన్నమాట. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా జల్లెడ పట్టిన ఏరియా కాబట్టి. ఇంకా మీరు చూస్తున్నారు ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. అంటే జల్లెడ పట్టి పెద్ద పెద్ద సైజు రాళ్ళన్నీ కూడా ఒక పక్కకేశారు. ఇక్కడ సుమారు ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, సంవత్సరం కాదు, కొన్ని వందల సంవత్సరాలు కూడా ఇక్కడ వర్క్ జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒకరోజు, రెండు రోజులు లేదా నెల రోజులు, పది రోజులు చేస్తే పని చేస్తే జరిగేది కాదనమాట. ఇంత పెద్ద పెద్ద కుప్ప రాళ్ళు కుప్పలు, ఇంత పెద్ద వర్క్ జరగాలంటే మాత్రం కంపల్సరీగా కొన్ని కొన్ని వందల సంవత్సరాలు అయితే ఇక్కడ వర్క్ జరిగిందనే చెప్పొచ్చు. ఇదంతా కూడా పెద్ద పెద్ద బాయిలు అనమాట. ఇదంతా కూడా ఇవన్నీ చూడండి, పెద్ద పెద్ద బాయిలు తీసి ఆ బాయిల్లో ఉన్న ఈ మట్టి అంతా ఆ బాయిల్లో ఉన్న వాటర్తో కడిగి జల్లెడ పట్టి ఈ సై పెద్ద పెద్ద గుట్టల్లాగా ఈ పెద్ద పెద్ద సైజు రాళ్ళన్నీ కూడా ఇటు పక్కకేసేసారు. మిగతా రాళ్ళన్నీ కూడా సన్న రాళ్ళన్నీ కూడా ఒక పక్కకేసారనమాట. ఇవన్నీ చూస్తూ ఉంటుంటేనే ఈ ఇదంతా కూడా ఒక రోజు రెండు రోజులు జరిగిన వర్క్ కాదనమాట. ఇదంతా కూడా ఇది కోళ్ళూరు పొంతులు గారి పొలం దగ్గర అయితే ఉన్నాము మనం. అదంతా మీరు చూస్తున్నారు కోళ్ళూరు కొండ అనమాట. కోళ్ళూరు అలాగే పొంతులు గారి పొలం, అలాగే పులిచింతలకు సంబంధించిన కొండ, కృష్ణానది, ఇవన్నీ పక్క పక్కనే ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని రాళ్ళు చూస్తుంటే వెరైటీ వెరైటీగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా వెరైటీ వెరైటీగా ఉంటాయి రాళ్ళన్నీ కూడా. మరి ఎక్కడి నుంచి తోముకొచ్చారో తెలియదు కానీ రాళ్ళన్నీ మట్టి అంతా ఎక్కడో ఒక కొండలో నుంచి తోముకొచ్చారనుకుంటున్నాను నేనైతే. నేనైతే ఇది ఎక్కడో కానీ ఒక అడవిలోనో ఏడో తోముకొచ్చి ఇక్కడ కృష్ణానది ఒడ్డునే జల్లెడ పట్టారని నేనైతే అనుకుంటున్నా. ఒకవేళ అలా కాదని అనుకుంటే కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. అలానే ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్టు దగ్గర ఉన్న పొంతులు గారి పొలంలో, కృష్ణానది దగ్గరే ఉన్న పొంతులు గారి పొలంలో వజ్రాల వేటకి వచ్చినప్పుడు నాకు ఎదురైన అనుభవాలు మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాయి ఏందో వెరైటీగా ఉంది, అంతా మచ్చలు మచ్చలుగా ఉంది, ఏందో తేడా తేడాగా ఉంది. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ. అంతా కూడా గుండ్రాలు అనమాట. గుండ్రాళ్ళు కానీ రాళ్ళు కానీ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది రకరకాలుగా. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సైజు రాళ్ళే, చిన్న సైజు రాళ్ళు ఉండవు. ఎందుకంటే ఇదంతా కూడా జల్లెడ పెట్టిన ఏరియా కాబట్టి మొత్తం కుప్పబోసారు. మనం అటు చూద్దాం, అది అదంతా కూడా ఆ ఒడ్లు, ఆ పెద్ద పెద్ద ఒడ్లన్నీ కూడా సన్న సన్న రాళ్ళు అనమాట. అక్కడ సన్న సన్న రాళ్ళలో కూడా కొంతమంది అయితే వెతుకుతున్నారు. మనం కూడా అటు పోయి వెతకాలి, చూడాలి. ఎందుకంటే ఇదంతా కూడా మొత్తం కూడా పొంతులు గారి పొలం చాలా పెద్దది.
ఎన్ని ఎకరాలు ఉంటుందో కరెక్ట్గా తెలియదు కానీ చాలా ఎకరాలు ఉంది. ఇన్ని ఎకరాలలో కూడా వాళ్ళు మట్టిని రాళ్ళని పోసి జల్లెడ పెట్టారంటే ఇది సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, కొన్ని వందల సంవత్సరాలు కూడా ఇక్కడ వర్క్ జరిగిందనే చెప్పొచ్చు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల మంది సంవత్సరాల పాటు ఇక్కడ పనిచేశారు. వజ్రాలు మాత్రం పిచ్చి పిచ్చిగా దొరుకుంటాయి. వాళ్ళు దొరికిన ఎత్తుకొని పోయిన తర్వాత జారిపోయిన రాళ్ళు, వాళ్ళు వదిలేసిన రాళ్ళు అంటే వజ్రాలు మనకి ఇప్పుడు దొరుకుతున్నాయి. అందుకే ఎక్కువగా పొంతులు గారి పొలం, పొంతులు గారి పొలం అని చెప్పేసి వజ్ర వేటగాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడ వజ్రం దొరికినా సరే చిన్న సైజు రాయి మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళు జల్లెడ పెట్టారు కాబట్టి ఆ జల్లెడలో జారిపోయిన రాళ్ళు, వాళ్ళు కనిపి వాళ్ళకి కనిపించకుండా వదిలేసిన రాళ్ళు మాత్రమే దొరుకుతాయన్నమాట. అంటే సుమారుగా ఒక క్యారెట్కి లోపు ఉన్న రాళ్ళే, ముప్పై సెంట్లు లేదా యాభై సెంట్లు లేదా ఒక క్యారెట్కి లోపు ఉన్న రాళ్ళు మాత్రమే ఎక్కువగా దొరుకుతాయి. అది కూడా తేనె కలర్లో దొరుకుతాయి అన్నమాట. తేనె కలర్లోనే ఎందుకు దొరుకుతాయంటే ఈ మట్టిని తీసుకొచ్చిన ఈ రాళ్ళు, ఈ మట్టి ఇదంతా కూడా ఒక కొండ ప్రాంతం నుంచి తోముకొని వచ్చారని నా ఆలోచన. ఆ ప్రాంతంలో ఎక్కువగా తేనె రాళ్ళ గని అనమాట అది. ఆ గని ఉండటం వల్ల ఎక్కువ ఇక్కడ తేనె రాళ్ళే దొరుకుతాయి. ఎందుకంటే ఈ పులిచింతల పొంతులు గారి పొలంలో తప్ప ఇంకెక్కడ తేనె రాళ్ళు ఈ చుట్టుపక్కల ఎక్కడా కనిపించవు. మరి వాళ్ళు ఈ మట్టి అంతా కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారనేది మనం అన్వేషణ చేయగలిగితే వజ్రాలను ఇంకా ఈజీగా ఎతికి పట్టుకోవచ్చు. చూద్దాం, ఇంకా అటు వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఇంకా మంచి మంచి ప్లేస్లు అయితే మీకు చూపిస్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందున్నాయి, చూడండి.